Praise the Lord. కీర్తనల గ్రంథంపై అనుదిన ధ్యానాలు. రాసిన వారు వారెన్ డబ్ల్యూ వియర్స్బి. మూడవ రోజు ధ్యానము. మొదటి కీర్తన మూడు నుంచి ఆరు వచనాలపై ధ్యానము. మీరు నీటి యోరను నాటబడ్డారా? చెట్టు ఆశీర్వాదకరం. అది నేలలోనికి దృఢంగా పా పాతుకుపోతుంది. నీడనిస్తుంది, ఫలములిస్తుంది, ఫలములు ఫలింపజేస్తుంది. భక్తిగల వారు చెట్ల వలె వేర్ల వ్యవస్థ కలిగి దేవుని కృపా మహదైశ్వర్యంలో లోతుగా చొచ్చుకొని పోతారు. క్రైస్తవులమని చెప్పుకునే అనేకులు చెట్ల వలె కాక కృత్రిమ మొక్క వలె లేక కోయబడిన పువ్వుల వలె వేర్లు లేని స్థితిలో ఉండడం శోచనీయం. వారు కొంతకాలం శోభాయమానంగా ఉంటారు, కానీ త్వరలోనే అంతరించిపోతారు. చెట్లు జీవించడానికి వెలుగు, నీరు, వేర్లు అవసరం. జీవంలో నిలిచి ఉండడానికి మనకు సమస్త ఆధారాలు అవసరము. అయితే మన వేర్లు ఎక్కడ ఉన్నాయి? అవి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. నీటి యోరను నిలిచిన వాడు దేవుని ఆశీర్వాదం పొందుకుంటాడు. దేవుని నమ్ముకున్న క్రైస్తవుల వలె కాకుండానట్లు మనం జాగ్రత్తగా ఉండాలి. వారు ఒక ప్రత్యేకమైన మొక్క వలె నానా విధములైన అన్య బోధనల చేత ఎగరగొట్టబడతారు. మూడవ వచనంలో చెప్పబడిన ఆశీర్వాదాలను పొందుకోవాలంటే ఒకటి రెండు వచనాల్లో చెప్పబడిన షరతులను మనం పాటించాలి. అంటే నీటి యోరను నాడ నాటబడినట్లు మొదట ఈ లోకం నుండి మనం వేరు చేయబడి వాక్యం చేత పరిపూర్ణులం కావాలి. దేవుడు మనల్ని ఆశీర్వదించగోరుతున్నాడు. కానీ ఆయన ఆశీర్వాదాలను పొందడానికి మనం కొన్ని షరతులు పాటించాలి. వేర్లు ఉన్నప్పుడే మనం ఫలించగలం. తగిన కాలమందు ఫలించాలంటే ఆత్మ సంబంధమైన వనరులను మనం ఆశ్రయించాలి. ఆత్మఫలము ఫలించడా ఫలించాలంటే పరిశుద్ధాత్మ మనలో మన ద్వారాను పనిచేయడానికి మనం అనుమతించాలి. ఉంటారు, పొట్టు వలె ఉంటారు. వారికి వేర్లు ఉండవు, ఫలము ఫలించరు, గాలికి ఎగరగొట్టబడతారు. భక్తిహీనులు దేవుని వాక్యాన్ని తిరస్కరించి నిరీక్షణ లేని వారై నశిస్తారు. క్రైస్తవులుగా భక్తిహీనులను మనం తృణీకరించక వారిని సంప్రదించడానికి ప్రయత్నించాలి. ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. నశించిన వారిని రక్షణలోనికి నడిపించినట్లు ఫలించడానికి ఆయన ఆత్మ మనకు సహాయం చేస్తాడు. మీరు చెట్టు వలె ఉన్నారా లేక పొట్టు వలె ఉన్నారా? ఒకసారి ప్రశ్నించుకోండి. ఆమేన్.